హలో, అందరికీ నమస్తే. ప్రస్తుత కాలంలో సాధారణమైపోయే విందులు వినోదాలు పంతొమ్మిది వందల డెబ్బై నాటి కాలంలో గొప్పవారి ఇంట్లో మాత్రమే జరుగుతుండేవి. అలా అని మధ్యతరగతి వారు ఆ గొప్పలకు పోతే ఇంతే సంగతి. అలా గొప్పలకు పోయే ఆడవారికి తమ భర్తలు ఎలా బుద్ధి చెప్పారో చెప్పే అద్భుత కథ ఈ కథ. ఒకప్పుడు శేషు అనే ఉద్యోగి కొత్తగా పెళ్ళైన తన భార్య కావేరితో ఒక ఊర్లో మకాం పెట్టాడు. శేషుకు ఆ ఊర్లో గణపతితో పరిచయం ఏర్పడి కాస్త అది స్నేహంగా మారింది. గణపతి భార్య గంగ. ఒకరోజు గణపతి తన భార్య గంగతో తన బాబు పుట్టినరోజు పండుగ విందుకు శేషుని అతని భార్య కావేరిని ఆహ్వానించాడు. విందుకు ఉత్త చేతులతో వెళ్ళడం బాగుండదని శేషు కావేరి పిల్లవాడి కోసం బట్టలు కొని మర్నాడు పట్టుకు వెళ్ళారు. కావేరికి ఇటువంటి విందులు వినోదాలు కొత్త. గణపతి ఇంటి అందము సందడి చూసి ఆమె ముచ్చటపడింది. గంగ మంచి పట్టుచీర కట్టుకుని ఒంటి నిండా నగలు దిగేసుకుని హడావుడిగా అటు ఇటు తిరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక బహుమతి పిల్లవాడి చేతిలో పెడుతున్నారు. విందు ముగిసినాక ఒక పక్కన గుట్టగా పోసి ఉన్న బహుమతులను చూడగానే కావేరి కళ్ళు చెదిరిపోయాయి. ఇంటికి వచ్చాక కావేరి తన భర్తతో, ఎంత సరదాగా ఉందో ఈ విందు తతంగం, గణపతి కన్నా మనం ఏం తీసిపోయాం, త్వరలోనే మనము విందు ఏర్పాటు చేద్దాం అంది. శేషు తన పెళ్ళాం ముచ్చట కాదనలేకపోయాడు. వారం తిరగకుండానే కావేరి గంగ ఇంటికి వెళ్ళి, రేపు నా పుట్టినరోజు విందు చేయబోతున్నాను, మీరు తప్పక రావాలి సుమా అని చెప్పి ఆమెను వెంటబెట్టుకుని ఆమె సహాయంతో చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ వాళ్ళందరినీ పిలిచి వచ్చింది. విందు ఏర్పాట్లు పెద్ద ఎత్తున చేసింది కావేరి. ఆహ్వానితులు కానుకలతో సహా వచ్చారు. వాళ్ళు విందు ఏర్పాట్లను అదే పనిగా మెచ్చుకున్నారు. అది మొదలు గంగా కావేరీలు పోటీపడి విందులు చేయడం ప్రారంభించారు. వంక దొరకకపోతే వాళ్ళ సంవత్సరానికి మూడు నాలుగు పుట్టినరోజు పండుగలు కూడా చేసుకునేవారు. సంవత్సరం గడిచేసరికి ఈ విందుల గోలతో గణపతి శేషు కూడా ఢీలా పడిపోయారు. వాళ్ళిద్దరూ ఒకసారి బజారులో కలుసుకున్నప్పుడు చాలాసేపు ఆ సంగతి ఈ సంగతి మాట్లాడుకుని చివరకు నిర్మోహమాటంగా తమ భార్యల గురించి ఒకరికొకరు చెప్పుకున్నారు. నా భార్యకు ఈ విందుల పిచ్చి ఎప్పుడు వదులుతుందో గాని నా ప్రాణాలు తోడేస్తున్నదంటే నమ్ము అని వాపోయాడు గణపతి. నా భార్య ఏమీ తక్కువ తినలేదు, నీ భార్య పుణ్యం నా భార్యకు కూడా విందులు పిచ్చి పట్టుకుంది అన్నాడు శేషు. నీ భార్య కేవలము బహుమతుల కోసమే ఈ విందులు తతంగం ఏర్పాటు చేస్తుందట నా భార్య చెప్పింది అన్నాడు గణపతి. నా భార్య కూడా చెప్పిందిరే, నీ భార్య తన నగలు ప్రదర్శించుకునేందుకు విందులు చేస్తుందట అన్నాడు శేషు. నీ భార్య పిచ్చిని సులభంగా వదలగొట్టొచ్చు అంటూ గణపతి శేషుకు ఒక ఉపాయం చెప్పాడు.
నీ భార్య పిచ్చిని ఇంకా సులభంగా వదలగొట్టొచ్చు అంటూ శేషు గణపతికి ఒక ఉపాయం చెప్పాడు. ఒకనాడు కావేరి ఏర్పాటు చేసిన విందుకు గంగ దుస్తులు నగలు సిద్ధం చేసుకుంటూ నగల పెట్టి తెరిచి కెవ్వుమని కేక వేసింది. అందులో ఒక్క నగ కూడా కనబడలేదు. ఆమె రాగాలు తీస్తూ ఖాళీ పెట్టి గణపతి ముందు పెట్టి, ఇందులో నగలు ఏమయ్యాయండి అని కోపంగా అడిగింది. ఇంకా ఎక్కడ నగలు, ఇన్నాళ్ళు ఉన్నాయి సంతోషించు. నువ్వు నెలకు రెండుసార్లు చేసే విందులకు ఇతర విందులకు తీసుకుపోయే బహుమానాలకు డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందనుకున్నావు? మా యజమాని దగ్గర అప్పు చేశాను. అప్పు రెండు వేల దాకా అయ్యింది. తీర్చకపోతే వల్ల కాదన్నాడు యజమాని. నగలు తాకట్టు పెట్టి బాకీ తీర్చాను. తాహతు మించి డబ్బు తగలేస్తే ఇలాగే అవుతుంది. మనం రెండు మూడేళ్ల వరకు పొదుపు చేస్తేనే గానీ నగలు విడిపించుకోలేం అన్నాడు నగలు దాచిపెట్టిన గణపతి. నగలు పోయినందుకు గంగ సాయంత్రం దాకా ఏడ్చింది. మరి విందుల జోలికి జన్మలో పోకూడదని ఆమె నిశ్చయించుకుంది. శేషు ఆ రోజు తన భార్యకు తెలియకుండా పనిగట్టుకుని అందరి ఇళ్లకు వెళ్ళి, ప్రతి విందుకు మీరు బహుమతులు తీసుకురావడం ఏమీ బాగులేదు, బహుమతులు తెచ్చేటుంటే అసలు విందుకే రావద్దు అని అభిమానం నటిస్తూ అందరికీ చెప్పాడు. పీడ విరగడయ్యిందని అందరూ సంతోషించారు. విందుకు ఆహ్వానితులందరూ చేతులు ఊపుకుంటూ రావడం చూసి కావేరి ఉత్సాహం చప్పగా చల్లారిపోయింది. వచ్చిన వంటకాలను మెచ్చుకుంటుంటే ఆమెకి చిర్రెత్తుకొచ్చింది. అందరూ వెళ్ళాక ఆమె శేషుతో, ఒక్కరూ బహుమతి తెచ్చిన పాపాన పోలేదు, మర్యాద తెలియని మనుషులు తేరగా తినిపోయారు అంది. వెరిదానా, ఈ విందులన్నీ బహుమతుల కోసం చేస్తున్నామా? విందుకయ్యే ఖర్చుతో నువ్వు కావలసిన కొనుక్కోలేవు. కరువు రోజుల్లో ఎందుకు దండ ఖర్చులు? మరో పది విందులు ఇలా చేశామంటే మనం దివాలా తీయడం ఖాయం అని శేషు తన భార్యను మెత్తగా చేవాట్లో పెట్టాడు. మాట నిజమేననిపించి కావేరికి విందుల మీద రోత పుట్టింది. కూడబలుక్కున్నట్లుగా గంగా కావేరి విందులు మానేశారు. తమ పథకాలు పారినందుకు శేషు గణపతి ఎంతగానో పొంగిపోయి ఆ ఆనందంలో బ్రహ్మాండమైన విందు ఏర్పాటు చేసి ఇక మీదట విందులకు స్వస్తి చెప్పారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనున్న బెల్ ప్రెస్ చేయండి.